Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి పచ్చిమిర్చి వేపుడు. ఈ పచ్చిమిర్చి వేపుడు అన్నంలోకి కలుపుకోవడానికి బాగుంటుంది, సైడ్ డిష్గా నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా జస్ట్ 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకొని 1 వీక్ పాటు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా మిర్చి ఫ్రైను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం మరీ సన్న పచ్చిమిర్చి, అలానే మరీ మిర్చి బజ్జీకి వాడే పచ్చిమిర్చి కాకుండా ఇలా మీడియంగా ఉండే పచ్చిమిర్చితో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నీళ్ళతో శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా నైఫ్తో మధ్యలోకి ఘాట్లు పెట్టుకోండి. ఇలా అన్ని మిర్చిని ఘాట్లు పెట్టిన తర్వాత మధ్యలో ఉన్న సీడ్స్ అన్నీ కంప్లీట్గా తీసేసేయండి. అన్ని పచ్చిమిర్చిలోని సీడ్స్ అన్నీ తీసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం రెడీగా చేసుకున్న పచ్చిమిర్చిని దీంట్లోకి వేసి మంటను సిమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ అన్ని వైపులా ఇలా మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా అన్ని వైపులా చక్కగా వేగిన తర్వాత దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు ఉప్పు, 1 టీ స్పూన్ వరకు ధనియాల పొడి, 1 టీ స్పూన్ వరకు వేయించిన నువ్వుల పొడి, చిటికెడంత గరం మసాలా, ఫ్రెష్గా నూరుకున్న 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అన్ని పచ్చిమిర్చికి కలిసేలా కలిపేయండి. కలుపుతూ 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలా అయితే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా ఆయిల్లో వేగుతాయి. తర్వాత కొన్ని కరివేపాకు రెమ్మలను వేసి ఒక 30 సెకండ్స్ పాటు ఆయిల్లో వేపండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసి మంటను సిమ్లో పెట్టుకొని కలుపుతూ 1 నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఇలా పెరుగు వేయడం వలన అవి సాఫ్ట్గా అవ్వడమే కాదు, టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలోకి కలుపుకోవడానికి కూడా సోయిగా వస్తుంది. అంతేనండి, పెరుగు వేసి 1 నిమిషం పాటు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకొని వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా పెరుగన్నంలోకి, పప్పన్నంలోకి, పులిహోరకు సైడ్ డిష్గా నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఈ పచ్చిమిర్చి వేపును ఇదే స్టైల్లో ట్రై చేయండి. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ చాలా చాలా నచ్చుతుంది.
పచ్చిమిర్చితో ఇలా సైడ్ డిష్ చేసి పెట్టుకోండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఎప్పుడైనా పప్పు, పప్పుచారు అలాంటి కర్రీస్ ప్రిపరేషన్ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఇవి నంచుకొని తినడానికైతే చాలా బాగుంటుందండి. ఎప్పుడూ పచ్చిమిర్చితో మనము రకరకాల వెరైటీస్ చేసుకుంటాము, కానీ ఈసారి పచ్చిమిర్చితో నేను చూపించిన విధంగా సైడ్ డిష్ చేసుకొని చూడండి. మీ ఇంట్లో సైడ్ డిష్గా కాకుండా ఉత్తగానే తినేంత టేస్టీగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా ఈ పచ్చిమిర్చిని సైడ్ డిష్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం పదండి. ఈ సైడ్ డిష్ ప్రిపరేషన్కు ముందుగా ఇలాంటి పచ్చిమిర్చినే తీసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి మరీ సన్నగా ఉండకూడదు, మరీ దొడ్డు పచ్చిమిర్చిని తీసుకోకుండా ఇలా మీడియంగా ఉన్న పచ్చిమిర్చి ఉన్నప్పుడే మీరు సైడ్ డిష్గా ప్రిపేర్ చేసుకోండి. అయితే ఈ పచ్చిమిర్చికి కిందికి కొంచెం క్రాస్గా వంకరగా తిరిగి ఉన్న పార్ట్ను తీసేసుకోవాలి. అలా చేయడం వల్ల మనం ప్యాన్లో ఫ్రై చేయడానికి ఈజీగా వీలుగా ఉంటుంది కాబట్టి ఇలా కింద షేప్ అవుట్ ఉన్న పార్ట్ను తీసేసేయండి.
అయితే ఈ పచ్చిమిర్చిని కడిగిన తర్వాత ఇలా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈ పచ్చిమిర్చిని ఘాట్లు పెట్టుకొని లోపల ఉన్న సీడ్స్ కొన్ని మాత్రమే తీసేసుకోవాలి. అయితే మనం తీసుకున్న పచ్చిమిర్చి కారం అనేది మరీ ఎక్కువగా ఉండదు కాబట్టి నేను లోపల ఉన్న సీడ్స్ కంప్లీట్గా తీయడం లేదండి, కొన్ని సీడ్స్ మాత్రమే తీస్తున్నాను. ఒకవేళ మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే మాత్రము కంప్లీట్గా సీడ్స్ అనేది తీసేసేయండి. అయితే మనం తీసుకున్న పచ్చిమిర్చిని బట్టి ఉంటుందండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి మీడియంగా ఉంటుంది కారం అనేది, కాబట్టి నేను లైట్గా సీడ్స్ తీసేస్తున్నాను. ఇలా ఘాట్లు పెట్టేసి ఒక స్పూన్ తీసుకొని దాని స్పూన్తో ఇలా తీస్తే ఈజీగా సీడ్స్ అనేది వెళ్ళిపోతాయి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు కంప్లీట్గా తీయకుండా ఇలా కొన్ని సీడ్స్ ఉంచండి. మనము సైడ్ డిష్గా తినేటప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది, మరీ చప్పగా ఉంటే అంత బాగుండదు కదా. ఓకే ఫ్రెండ్స్, మరి మిగతా పచ్చిమిర్చిని కూడా ఇదే మాదిరిగా ఘాట్లు పెట్టేసి సీడ్స్ తీసి పక్కన పెట్టేసేయండి. పచ్చిమిర్చి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపరేషన్ ఏంటో చూసేయండి. దీనికోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి పావు కప్పు వరకు పుట్నాల పప్పును తీసుకోవాలి. మీరు తీసుకున్న పచ్చిమిర్చి క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. నేను 7-8 పచ్చిమిర్చి తీసుకున్నాను కాబట్టి పావు కప్పు మాత్రమే తీసుకుంటున్నాను. మీరు పచ్చిమిర్చి క్వాంటిటీ తగ్గట్టు ఇలా తీసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా రెడీగా పెట్టుకోండి. తర్వాత ఇలా మనం సీడ్స్ తీసిన పచ్చిమిర్చిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొద్దిగా అప్లై చేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడిని ఇందులో పట్టినంత ఫుల్గా అప్లై చేసి పెట్టుకోవాలి. అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టడం వల్ల పుట్నాల పొడి అనేది బయటకు రాకుండా అతుక్కపోతుంది పచ్చిమిర్చికి. అంతేకాదు అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టడం వలన టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి మిగతా పచ్చిమిర్చిని కూడా ఇదే మాదిరిగా కొద్దిగా లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అప్లై చేసేయండి. తర్వాత పుట్నాల పొడిని ఫుల్గా నింపేసి పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలాగే మిగతా పచ్చిమిర్చిని కూడా రెడీ చేసుకోండి. ఇలా పచ్చిమిర్చి అంతా రెడీ అయిపోయిన తర్వాత స్టఫింగ్ అనేది కొంచెం పుట్నాల పొడి మిగిలిపోతే మనము ఈ పచ్చిమిర్చిని ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడు వేయాలో ఆ వీడియోను ముందు ముందు చూసేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్కు టర్న్ చేసుకొని ఇప్పుడు మనం స్టఫింగ్ పెట్టిన పచ్చిమిర్చిని దీంట్లో ఈవెన్గా ఒకదాని మీద ఒకటి కాకుండా ఇలా సపరేట్ సపరేట్గా పెట్టేసేయండి. అయితే ఈ పచ్చిమిర్చి కంప్లీట్గా ఫ్రై అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో వీటిని టర్న్ చేస్తూ అటు ఇటు కలిపేస్తూ ఉండండి. చూసారు కదా, ఈ విధంగా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత నెమ్మదిగా వీటిని టర్న్ చేసుకోండి. మీకు వేడిగా అనిపిస్తే స్పూన్తో కూడా వాటిని టర్న్ చేసుకోవచ్చు.
అన్ని వైపులా చక్కగా ఫ్రై అయిపోవాలండి. అలాగైతేనే ఈ పచ్చిమిర్చి చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి మా ఇంట్లో పిల్లలైతే ఎప్పుడు ఉత్తగానే తినేస్తారండి, సైడ్ డిష్గా కాకుండా మామూలుగా స్నాక్ లాగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా పచ్చిమిర్చి కంప్లీట్గా అన్ని వైపులా చక్కగా ఫ్రై అయిపోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కూడా చాలా టైం ఏం పట్టదండి, జస్ట్ ఓన్లీ 5 మినిట్స్లోనే లో ఫ్లేమ్లో ఫ్రై అయిపోతాయి. ఇలా కంప్లీట్గా ఫ్రై అయిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పుట్నాల పొడి మిగిలింది ఉంది కదా, దానిని ఇందులోకి వేసుకొని ఈ విధంగా కలపకుండా ప్యాన్ తోటే ఇలా కలుపుతూ ఉండండి. జస్ట్ ఒక 1 మినిట్ మాత్రమే ఉంచాలి పుట్నాల పొడి వేసిన తర్వాత. ఎక్కువ టైం ఉంచితే పుట్నాల పొడి అనేది మాడిపోతుంది. కాబట్టి పుట్నాల పొడి వేసిన తర్వాత పచ్చిమిర్చి కంప్లీట్గా పట్టించుకుంటుంది పుట్నాల పొడి. ఇలా చూడ్డానికి మనకి ఇలా లుక్ అనేది కనబడుతుంది. ఇలా అయినప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, పచ్చిమిర్చి సైడ్ డిష్ అనేది రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా మనము పప్పుచారు, టమాటా పప్పు ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఇలా సైడ్ డిష్గా వడియాలు, ఆమ్లెట్ బదులు పచ్చిమిర్చిని చేసుకొని చూడండి, తిన్నా కొద్ది తినాలనిపిస్తుంది. మా ఇంట్లో అయితే మా పిల్లలు సైడ్ డిష్గా కాదు ఊరికనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, పచ్చిమిర్చి సైడ్ డిష్ ఎంత బాగుందో చూస్తేనే తెలుస్తుంది కదా. మరి మీరు కూడా తప్పకుండా ఇలాంటి పొడవాటి పచ్చిమిర్చి ఉన్నప్పుడు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, షూర్గా అందరికీ నచ్చుతుంది. ట్రై చేశాక ఎలా వచ్చింది, మీకు టేస్ట్ నచ్చింది లేనిది కూడా నాకు మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అంతేకాదండి, నా ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేయండి. అలా చేయడం వల్ల నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు మిస్ కాకుండా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.